ఓం నమో నారాయణాయ నమః. నారాయణ నీ నామమే మధురాతి మధురం, పరమపద సోపాన పదం నీ పాద దర్శనం, నారాయణ నీ పాదమే దివ్యానందం. హే గోవింద, మేము ఏదైతే శరీర అందాలని భ్రమలో ఉన్నామో, ఛాతీ, వక్షస్థలము, నడుము, ఇలా అనేక రకాలుగా వర్ణించుకున్నటువంటి స్త్రీ సౌందర్యం అంతా, అటువంటి సౌందర్యాలు కోట్లాది కోట్ల సౌందర్యాల ఉన్నా కానీ నీలాంటి సౌందర్యమూర్తిని దర్శించడం వీలు కాదు. కనుక ఇక్కడ మా యొక్క వక్షస్థలమును పెట్టి మా పాపకర్మలు తొలగించు అని వేడుకుంటున్నారు. ఇంకా ఏమంటున్నారంటే, ప్రాణసకుడా, ప్రియసకుడా, ప్రియకాంతుడా, నేరుతుమో లేదు, నేరుతుమో లేదు నీ పాటలు పాడా, ఇది చల్లని వేళైనా, ఇది వెన్నెలరేయినా, నిదురరాదు కనులకు, శాంతి లేదు మనసుకి, మదిలో వేదన ఏదో రగిలే నీ కోసమై, రగిలే వేదన నీ పాద సేవకై. నీ దయలాగున జగమంతా వెన్నెల విరబూసే, నీ యమునా ప్రేమ నీకై పరవశముందే, మరి మరి ముల్లోకాలను మురిపించే స్వామి, మనివి తీరగా మాకు దర్శనమీయవదేమి. అయ్యా, నిన్ను చూడని కన్నులు కళ్ళు కావు. నీ దివ్య ముగ్ధ మోహన సౌందర్య పరాశ్రము పరమానంద పరమోత్కృష్టమైనటువంటి పదజాలముల్ని ఉపయోగించినను నేను పొగడ తరమా? ఆ దివ్య సౌందర్యాన్ని, ఆ దివ్య సన్మోహనమైనటువంటి నీ స్వరూపాన్ని, నీ యొక్క మందహాస దరహాలను, దరహాస దరహాస అదరాలను, నీ యొక్క ప్రేమ మైకములో మత్తు కమ్మిన నీ చూపులను తప్పింప మా తరమా? అయితే మా కర్మ ఏమని చెప్తామయ్యా? నీవు మా ముందున్నప్పుడు నీ దివ్య సౌందర్యాన్ని చూడడానికి మేము ఎన్ని విధాలా ప్రయత్నించినా నీ సృష్టిలో మాకు ఒక కష్టమైన పని పెట్ట. ఏంటయ్యాదంటే, మాకు కనురెప్పలిచ్చావు ప్రియుడా ప్రియతముడా, ఆ కనురెప్పలేల మాటి మాటికి మూసుకొనుచుండి నీ దివ్య రూప దర్శనము కానలేని మాకీ కనులు ఏలా. అయ్యా పరమాత్మ, ప్రియతముడా, ప్రియుడా, సకుడా, నిన్ను ఎన్ని పిలిచినా మాకు తనివి తీరడం లేదు. కనుక మాకు ఈ కళ్ళిచ్చావు ఎందుకు? నీ దివ్య తేజోమయ రూపాన్ని, దివ్య కాంతిమైన రూపాన్ని, సూర్యకోటి సమప్రభావమైనటువంటి నీ దివ్య మోహన సౌందర్య ముగ్ధ స్వరూపాన్ని చూడడానికి ఈ కళ్ళు ఇచ్చావు. బాగుంది, ఆనందంగా ఉంది. నీ యొక్క దివ్య అనే ఆనందాన్ని చూడగలుగుతున్నాం, సన్మోహనాకారాన్ని చూడగలుగుతున్నాం. మరి మరి ముల్లోకాలను మరపించే స్వామి, మా కనులకు కనపడ రావేమి.
కళ్ళు చూస్తుంటే ఈ రెప్పలు మూసుకుంటున్నాయి. ఏం చేసేది? ఆ రెప్పలు ఎంతవరకు లాగి పెట్టుకున్నా అవి మళ్ళీ మూసుకుంటున్నాయి. ఇది కదా దురదృష్టం అంటే. కళ్ళే చూడాలని మా కళ్ళను వెయ్యి నేత్రాల్లాగా అమితంగా వికసింపజేసి తెరిచి చూస్తే రెప్పలు అడ్డుపడుతున్నాయి. నీ దివ్యమోహన సౌందర్యాన్ని చూడలేకుండా పోయాం. పోతే పోని, ఈ గోకులంలో జన్మించిన నిన్ను మా చెంత ఉండేట్టుగా అన్నా ఉండవయ్యా స్వామి, ఎందుకు కనబడకుంటే వెళ్ళిపోయావు, మా తప్పులు మన్నించు అని వేడుకుంటా. నీవు మాకు ప్రియుడవు, ప్రియసఖుడవు. ఎంత కఠినాత్మ కఠినమైన హృదయం గలవాడు మగవాడైనా కూడా నిన్ను వెతుక్కుంటూ నీ యొక్క ప్రేమలో, నీ మైకములో, నీ తన్మయత్వంలో మా తనివి తీరాలని వస్తే ఇంతటి చక్కటైన దుస్తులలో, దివ్యమైన అలంకారాలతో, నీ తలనిండా పూలతో మేము నేను సన్మోహన పరచాలని వస్తే ఎంత కఠిన హృదయమయ్యా నీది. కఠినాత్ములు కూడా మమ్మల్ని వెళ్ళిపోమని చెప్పరు, దూరంగా మమ్మల్ని వదిలి పారిపోరు. మరి నీవు అపర ప్రేమికుడవి, పరమ ప్రేమికుడవి, పరమ సృష్టినంతా ప్రేమిస్తున్న వాడివి. నీ భక్తులను ప్రేమిస్తున్నావు, యతులను ప్రేమిస్తున్నావు, ఋషులను ప్రేమిస్తున్నావు, మునులను ప్రేమిస్తున్నావు, నిన్ను పూజించి దివ్య దేవతలను కూడా పూ ప్రేమిస్తున్నావు. ఇంతమందిని ప్రేమిస్తున్న నీవు మమ్మల్ని ప్రేమించలేవా? పిల్లన గ్రోవి పిలుపు మెల్లమెల్లగరే పెను వలపు, గోపకాంతల మనసు శ్రీ పరమాత్మకే తెలుసు. పిల్లన గ్రోవి పిలుపు వలపు వలే తీయగా వచ్చినావు నిండుగా, వలపు వలే తీయగా వచ్చినావు నిండుగా, మాలో పండగై వెలుగ నీవు వచ్చినావు నిండుగా. వలపు వలే మెరిసి తళుకుమని మాయట ఏటందుకా, వలపు వలే వచ్చినావు నిండుగా కృష్ణయ్య, మెరుపు వలే మెరిసి తళుకుమని మాయమగుటకా, వలపు వలే తీయగా. అయ్యా, నీ కౌగిలిలో కృష్ణ, నీ కౌగిలి బిగి కౌగిలిలో ఆనందించి పరవశించాలని, మయమర్పించాలని మా తే మా యొక్క ఈ దేహాలన్నీ దేహచింతలు తీర్చమంటుంటే నీవేం చేశావు? తపము ఫలించిన శుభవేళ వెలుగై వేరుట నేల, తపము ఫలించిన శుభవేళ మాయమైపోవుట ఏలా, వలచి వరించి నిన్ను కోరి వచ్చే ప్రియ సఖులను చూడవేళ, తపము ఫలించిన శుభవేళ మము భయపెట్టి పారిపోవుటేలా.